శివరాత్రి అందరూ ఎలా జరుపుకున్నారు? జాగారం ఉన్నారా? ఫాస్టింగ్ ఉన్నారో కమెంట్ చేయండి. సో నాకైతే ఒక డౌట్ ఉంది, నేను వీడియో ఎండ్లో అడుగుతాను, తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. నేను శివరాత్రి రోజు ఏం చేశాను అనేది వీడియోలో షేర్ చేస్తాను. నార్మల్గా ఫస్ట్ నుంచి ఫాస్టింగ్ జాగారం అట్లా ఏమీ అలవాటు లేదు నాకు, సో నేను చేయను. కాకపోతే అన్నం టిఫిన్స్ అట్లా తినకుండా కొంచెం ఫ్రూట్స్ అట్లాంటివి తీసుకుంటా. సో నేను నార్మల్గా స్మూతీస్ తీసుకుంటున్నాను కదా, అండ్ మార్నింగ్ కొంచెం లేట్గా లేచా, దేవుని పూజ అయ్యేసరికి లెవెన్ ఓ క్లాక్ అయింది. స్మూతీస్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ తీసుకున్నాను, బట్ ఈరోజు నాకు టైం పట్టింది కాబట్టి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి అట్లా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే స్మూతీ అయితే తీసుకున్నాను అనమాట. సో శివరాత్రి అనగానే మనకి కందగడ్డ మెయిన్ ఇంపార్టెంట్. సో అవి కూడా నేను దేవుడికి ఫస్ట్ పెట్టేసి మిగతావి పక్కన పెట్టేసాను అనమాట. సో ఆఫ్టర్నూన్ లంచ్కి శ్రీయుకి అనిల్కి వంట చేసి ఉండే, వాళ్ళిద్దరు తినేసారనమాట. ఆఫ్టర్నూన్ కొంచెం వేరే పనులు ఉంటే అవన్నీ చూసేసుకొని ఈవినింగ్ మళ్ళీ దీప్ దేవునికి దీపం ముట్టించి ఇట్లా ధూపం అయితే వేసాను. సో ఈవినింగ్ టైంలో ఇట్లా కొన్ని కందగడ్డలు అవి అయితే తిన్నానన్నమాట. అండ్ ముందు రోజు యాపిల్ దానిమ్మలు అవన్నీ దేవుడికి ప్రసాదం పెడతా కదా, అవన్నీ తీసి పక్కన పెట్టేస్తా కదా మార్నింగ్, అవి నేను నైట్ డిన్నర్కి ఇట్లా ఫ్రూట్స్ తీసుకున్నాను అనమాట. సో జాగారమును ఒక్క పొద్దులు అనేవి ఆనవాయితీగా పాటించాలా లేదా?